కాంగ్రెస్ సర్కార్ను ఎండగడుతూ కేటీఆర్ ఎక్స్లో చేసిన పోస్ట్ హాట్ టాపిక్ అయింది. ఇప్పుడు ఆ పోస్టుతో సెల్ఫ్ గోల్ అయ్యారు. మిర్చి రైతు గుండెలు బాదుకుంటూ విలపిస్తున్న వీడియో పొలిటికల్ గా దుమారం రేపుతుంది. పాత వీడియోను ఇప్పుడు వైరల్ చేయడంతో బీఆర్ఎస్ డిఫెన్స్ లో పడింది.
ప్రస్తుతం మార్కెట్లో ఎండుమిర్చి ధర క్వింటాల్ పద్నాలుగు వేల రూపాయలు పలుకుతోంది. కానీ మూడు వేల రూపాయల ధరే దక్కుతోందని ఓ రైతు ఆవేదనాభరిత వీడియోను ఎక్స్లో పోస్ట్ చేశారు మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. కానీ ఈ వీడియో ఈనాటిది కాదు, బీఆర్ఎస్ హయాంలో రెండు వేల పద్దెనిమిదిలోది. ఖమ్మం జిల్లా చింతకాని మండలం నామవరం గ్రామానికి చెందిన ఓ రైతు మిర్చిని రెండు మూడు వేలకే అమ్ముకోవాల్సి వస్తోందని యార్డ్లో విలపించాడు. రెండెకరాల సాగు చేస్తే రెండు లక్షలకు పైగా అప్పులయ్యాయి, కనీసం మద్దతు ధర లేదంటూ వాపోయాడు.
రెండు లక్షలు అయిందన్న బాకీ, రెండు లక్షలు బాకీ అయింది. దీనికి లక్ష కూడా రావన్న. మూడేళ్ళు కడుతున్నారన్న.
గవర్నమెంట్ ఏం చేయాలి?
నాకు మద్దతు ధర ప్రకటించాలా దాన్ని. అసలు నాకు కాయ ఎంత కూడా ఎంత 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 కష్టపడ్డా నేను రైతు అన్న. ఇది చూడు, నాకు కాయనంత ఆరుదాలం పండించుకొని నేను చేసిన పంట ఇంత దారుణం అయితే నేనేం కావాలన్న? అసలు మందు తాగాల ఏంది చెప్పండి. నేను
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో అమ్మ నాన్నలకి పర్సనలైజ్ ట్రీట్మెంట్ ఇచ్చారు. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
మందు తాగుంటే తాగుతా. నాకు ఇద్దరు ఆడపిల్లగాళ్ళు. అసలు కూలోళ్ళ కూడా నేను కూలోళ్ళ మందు అన్న రావట్లేదన్న. మూడు లక్షలు పెట్టినా, మొన్న లక్ష వస్తే కౌ కౌలు మందులోడికి సరిపోయినాయి. ఇప్పుడు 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 దీనికి కూలోళ్ళ మందం కూడా రావట్లేదన్న.
ఇవాళ ఎంత ఇస్తా అంటున్నారు?
అసలు ఇది దీనికి మూడేళ్ళు అంటున్నారు, ఇప్పుడు నాకు లక్ష రూపాయలు అయినాయి.
వాస్తవానికి ఈ రైతు ఆవేదన వీడియో బీఆర్ఎస్ హయాంలో వైరల్ అయింది. కానీ ఇప్పుడే కొత్తగా మార్కెట్ యార్డ్లో వాపోతున్నట్లు హైలైట్ చేశారు కేటీఆర్. ఈ వీడియోను వెలికి తీసి మరి బీఆర్ఎస్కు అనుకూలంగా మలుచుకునే యత్నం చేశారు. గుండెలు బాదుకుంటున్న ఈ రైతు గోస మనసులేని ముఖ్యమంత్రికి వినిపించడం లేదా? కనికరం లేని కాంగ్రెస్ సర్కారుకు కనిపించడం లేదా? మాయమాటలు నమ్మిన పాపానికి మిర్చి రైతుల కంట్లో కారం కొడతారా? ఇద్దరు ఆడపిల్లల తండ్రిని అరిగోస పెడతారా? ఇందిరమ్మ రాజ్యంలో చెప్పిన మార్పు ఇదేనా? నామవరంలో లక్షల అప్పు చేసి ఈ రైతు మిర్చి పండిస్తే రెండు మూడు వేల రూపాయలకే తెగనమ్మమంటారా? వ్యవసాయ మంత్రి ఇలాఖాలోనే గిట్టుబాటు ధర లేకపోతే రైతులేం కావాలి? ఖమ్మంలో ముగ్గురు మంత్రులున్నా ఏం చేసుకోవాలి? బోనస్ పేరిట బోగస్ మాటలు ఆపండి, మిర్చి రైతుకు కనీస మద్దతు ధర ఇప్పించండి అంటూ ఎక్స్లో పోస్ట్ చేశారు కేటీఆర్. మార్కెట్లో పదిహేను రోజులుగా క్వింటాల్ మిర్చి పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల రూపాయలు పలుకుతోంది. మద్దతు ధర లభిస్తూ ఉండడంతో మిర్చి రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కేటీఆర్ ఎక్స్లో పోస్ట్ చేసినట్లు రెండు వేల నుంచి మూడు వేల రేటు తెలంగాణలో ఎక్కడా లేదు. కానీ గతంలో తమ ప్రభుత్వ హయాంలోనే నాటి సీఎం కేసీఆర్ను నిందిస్తూ గోసపెట్టిన వీడియోను షేర్ చేసి కేటీఆర్ సెల్ఫ్ గోల్ అయ్యారు. ఈ రైతు గోసను తమకు అనుకూలంగా మార్చుకుని కాంగ్రెస్ సర్కార్పై అస్త్రంగా ప్రయోగించాలనుకున్నారు. కానీ సీన్ రివర్స్ అయింది.